భోజనం చేసే సమయంలో ఏ కారణం చేత కూడా లేవకూడదంట నువ్వు తిన్నికే కూసునవంటే అది ఒక అగ్ని కార్యంతో సమానం ఆత్మశివునికి ఆత్మ రాముడికి ఆజ్యం పోస్తున్నట్లు లెక్క భోజనం అందుకే నీళ్లు పక్కన పెట్టుకో అవసరం అన్నట్టు ఉప్పు పక్కన పెట్టుకో అన్ని పదార్థాలు దగ్గరికి తెచ్చుకొని చక్కగా కూర్చొని భగవన్ స్మరణ చేసి ఆ అన్ని పదార్థాలన్నీ తీసి ఎడమ చేతి వాటంగా పెట్టి అందుమీద రెండు చుక్కల నీళ్లు పోసి భోజనం ఆరగించు ఐదు నిమిషాలు తింటావా అర్ధగంట తింటావా గంట తింటావా ఒక నిమిషం తింటావా నీ ఇష్టం ఆరంభమైనప్పటి నుంచి మళ్ళీ చేతి కడిగే వరకు లేవద్దు ఇది భూదేవి చెప్పిన సత్యం భోజనం చేస్తూ చీటికి మాటికి లేవడం కూర్చోవడం తిరగడం చేయడం చేస్తే కూడా కొంచెం డైజెస్టిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి మనకు వైజ్ఞానిక ప్రకారంగా కూడా శాస్త్రం ఎందుకు దీనికి నిషిద్ధం చెప్పిందంటే ఎప్పుడైతే నీవు భోజనానికి సిద్ధుడవై కూర్చున్నావో రెడీ అయినావో నీ శరీరంలో ఒక సెటప్ చాలా అవుతుంది తిందామనే ఆశ ఎక్కువ ఆకలి ఉంటే కాన్సన్ట్రేషన్ అంత దాని మీద అవుతుంది జీవనాడులో ఉండేటటువంటి దైవ కళలు కూడా దాని మీద ఇన్పుట్ అయి ఉంటాయి ఆ ఉంటాయి ఆ నోరు తెచ్చుకొని పరిపూర్ణంగా సమయం ఇచ్చి ప్రేమతోటి ఆనందంగా శ్రద్ధతోటి తిన్న అన్నము అమృతం తొందరగా వంటబడుతుంది తొందరగా అరుగుతుంది రసోపేతంగా మారుతుంది